తెరపైకిచ్చారని బండి సంజయ్ ఆరోపించారు బీఆర్ఎస్ అవినీతి పార్టీ అని ప్రజల్లో చర్చ జరుగుతుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ లో కొందరు బీఆర్ఎస్ తో కుమ్మక్కై డ్రామా ఆడుతున్నారని ఫైర్ అయ్యారు రాజీనామా పార్టీ అవినీతి పార్ట్ అని చెప్పి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది దాని నుంచి డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నాయకులు బిఆర్ఎస్ పార్టీ నాయకుతో కుమ్మక్కై స్ట్రాటజీ ఒక ప్లాన్ ప్రకారం ఆ ఇష్యూని డైవర్ట్ చేసి కవిత గారి ఇష్యూను ముందుకు తీసుకొచ్చి ఇవాళ కుటుంబం లోపల జరిగేటువంటి ఒక పార్టీ అంతర్గత విషయాన్ని ఒక సమస్యగా చర్చ జరిగేటువంటి అవకాశం అవకాశం ఇవాళ కొంతమంది ఇస్తున్నారు ఇవాళ కాళేశ్వరంలో కేసీఆర్ కుటుంబం లక్ష కోట్ల పాల్పడ్డది గొర్రెల స్కామ్ అయింది బర్రెల స్కామ్ అయింది చేపల స్కామ్ అయింది విద్యుత్ స్కామ్ అయింది ఫోన్ ట్యాపింగ్ స్కామ్ అయింది ఈ ఫార్ముల స్కామ్ అయింది వాటితో కేసీఆర్ కుటుంబం చర్చ జరగాలి కవిత ఎమ్మెల్సీకి రాజీనామా కవిత పార్టీకి రాజీనామా బిఆర్ఎస్ తోళ్ళు సస్పెండ్ చేశారు బీఆర్ఎస్ తోళ్ళు ప్రెస్ పిట్ పెట్టితారు వీళ్ళు వాళ్ళని తిరుతారు వాళ్ళు విలుతారు దాంతో తెలంగాణ ప్రజలకు